రాష్ట్రంలో రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికలకు ఎన్డీఏ కూటమి అభ్యర్థులను ఖరారు చేసింది. TDP తరపున శ్రీరామచంద్రయ్య, జనసేన తరపున హరిప్రసాద్ పేర్లను అధినాయకత్వం ఖరారు చేసింది. అయితే వైసీపీ నుంచి వచ్చిన శ్రీరామచంద్రయ్యకు ఎమ్మెల్సీ ఇవ్వడంపై సొంత పార్టీ నుంచే విమర్శలు మొదలయ్యాయి. కానీ సీఎం chandrababu ఏం చేసినా ఆలోచించే చేస్తారు. పార్టీలో కష్టపడిన నాయకులకు, కార్యకర్తలకు న్యాయం చేయడంలో chandrababu ఎప్పుడూ ముందుంటారు. అదే సమయంలో పరిపాలనా నిర్ణయాలకు అనుగుణంగానూ కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇవేమీ అర్థం చేసుకోకుండా ఆవేశంలో తొందరపడి విమర్శలు చేస్తే ప్రత్యర్థులకు అస్త్రంగా మారే అవకాశం ఉంది. అందుకే పార్టీ పదవుల విషయంలో పసుపు సైన్యం తొందరపాటుకు గురికావద్దని, సహనంతో ఉండాలని పలువురు సూచిస్తున్నారు. దూరదృష్టి గల నాయకుడు chandrababu. ఆయన తలపెట్టే ప్రతి పనికి ఓ అర్థం ఉంటుంది. ఎన్నికలకు ముందు కూడా బీజేపీతో పొత్తు విషయంలోనూ ఇలాగే TDP శ్రేణులు తొందరపడ్డాయి. కానీ మూడు పార్టీలను కలుపుకుని పోయి chandrababu సాధించిన అఖండ విజయంతో ఆయన ఏంటో అందరికీ తెలిసొచ్చింది. అలానే ఆయన వేసే ప్రతి అడుగు ఓ మంచి పని కోసమేనని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన సమయం ఎంతైనా ఉంది. ఎమ్మెల్యే కోటాలో వైసీపీ తరపున ఎమ్మెల్సీ అయిన శ్రీరామచంద్రయ్య ఎన్నికల ముందు TDP లో చేరారు. మార్చి రెండు వేల ఇరవై ఏడు వరకు పదవి ఉన్న శ్రీరామచంద్రయ్య, ఇక్బాల్ ఇద్దరూ సైకిలెక్కారు. శాసనమండలిలో పార్టీకి తగిన బలం లేదు. అది గుర్తించే వారిని పార్టీ ఆహ్వానించింది. దాంతో రెండు ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ స్థానాలు ఖాళీ అయ్యాయి. ఒక రకంగా చెప్పాలి అంటే ఇది ఎమ్మెల్సీ ఉప ఎన్నిక మాత్రమే. ఇప్పుడు ఎంపికయ్యే అభ్యర్థుల కాలపరిమితి మార్చి రెండు వేల ఇరవై ఏడుతోనే ముగిసిపోతుంది. టెక్నికల్గా సి రామచంద్రయ్య TDP ఎమ్మెల్సీ అవుతారే తప్ప అతనికి అదనంగా ఒక్కరోజు కూడా పదవి లభించదు. గతంలో శాసనమండలిలో జగన్ రాష్ట్రానికి అన్యాయం చేసే మూడు రాజధానులు, ల్యాండ్ టైటిలింగ్తో సహా అనేక చెత్త బిల్లులు ఆపడానికి TDP ప్రయత్నించింది. కొన్ని బిల్లులు ఆపగలిగింది కూడా. ఇప్పుడు జగన్ అదే ఫార్ములా చెడు కోసం వాడాలని ప్లాన్ చేశాడు. TDP కూటమి ప్రభుత్వం ప్రజల మేలు కోసం తీసుకొచ్చే బిల్లులను మండలిలో ఆపాలని ఇటీవల కౌన్సిల్ సభ్యులతో జరిగిన మీటింగ్లో కూడా స్పష్టం చేశాడు. అందుకే కూటమి ప్రభుత్వం ముందే అలర్ట్ అయ్యి అటువంటి పరిస్థితి రాకుండా జాగ్రత్త పడుతుంది. ప్రజలకు మంచి చెయ్యాలి అంటే శాసనమండలిలో బలం అత్యవసరం. దానికి కలిసి వచ్చిన శ్రీరామచంద్రయ్య లాంటి వారిని అదే పదవిలో కాలపరిమితి అయ్యే వరకు కొనసాగించడంలో ఎటువంటి తప్పు లేదు. టెక్నికల్ అంశాలు తెలియని కొంతమంది కార్యకర్తలు కష్టపడిన వారికి అన్యాయం జరుగుతుంది అంటూ పార్టీని, అధినాయకత్వాన్ని విమర్శించడం మొదలుపెట్టారు. శ్రీరామచంద్రయ్య TDP గెలుస్తుందో గెలవదో తెలియకముందే మూడేళ్ల పదవిని రిస్క్ చేసి పార్టీలో పెట్టారు. అటువంటి వ్యక్తికి తన పదవీ కాలం ముగిసే వరకు అయినా కొనసాగించడంలో ఎటువంటి తప్పు లేదు. ఆ తర్వాత రెగ్యులర్గా వచ్చే ఎమ్మెల్సీ స్థానాలన్నీ పార్టీ కోసం శ్రమించిన వారికే దక్కుతాయి. పరిస్థితులు, టెక్నికల్ అంశాలు తెలియకుండా కొంతమంది కార్యకర్తలు ఆవేశానికి గురవుతున్నారు. పెద్దాయన సీఎం పదవిలోకి వచ్చి ఇరవై రోజులు కూడా కాలేదు. ఇంకా ఎక్కడ ఏముందో వెతకడానికే సమయం పట్టేలా ఉంది. దీనిని అర్థం చేసుకోకుండా కొంతమంది అప్పుడే అన్యాయం జరుగుతోంది అంటూ మాట్లాడటం, పోస్టులు పెట్టడం ఎంతవరకు సబబో ఆలోచించాలి. అందరికీ న్యాయం జరుగుతుంది. నామినేటెడ్ పోస్టులు కూడా ఈసారి వీలైనంత త్వరగా పార్టీ కోసం కష్టపడిన వారికి ఇవ్వడానికి పెద్ద కసరత్తు కూడా ప్రారంభించింది. ఈలోపే తొందరపాటు నిర్ణయాలతో పార్టీకి నష్టం తీసుకొచ్చే కార్యక్రమాలు చేయవద్దని తమ్ముళ్లను నాయకత్వం అలర్ట్ చేస్తోంది.